పరిశుద్ధ గ్రంథంలో నుంచి సామెతల గ్రంథము, పరిశుద్ధ గ్రంథంలో నుంచి సామెతల గ్రంథము 11వ అధ్యాయము 16వ వచనాన్ని మనము ఈ ఉదయకాలంలో ధ్యానిద్దాం. 11:16. నెనరు గల స్త్రీ ఘనతనందును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఇక్కడ వాక్యం చెప్తుంది, నెనరు కలిగినటువంటి స్త్రీకి ఘనత కలుగుతుంది అని. మరి ఈ దినాల్లో మనము అనేక రకాలైనటువంటి స్త్రీలను మనకు ఎదురు పడుతుంటారు, తారసపడుతుంటారు. మరి ఒక్కొక్క స్త్రీలో ఒక్కొక్క ప్రత్యేకమైన స్వభావాన్ని మనం చూస్తూ ఉంటాం. మరి అంచె దినాల్లో మనం ఉంటున్నందువల్ల చాలా మందిలో నెనరు అనేటువంటి స్వభావం కనపడడం లేదు. నెనరు అనగా అర్థం ఏంటంటే మృదువైన స్వభావం, సాఫ్ట్ నేచర్ లేదా kind-hearted, దయగలిగినటువంటి హృదయం, దయగలిగినటువంటి హృదయం. మరి ఇటువంటి స్వభావం కలిగినటువంటి స్త్రీలు ఎప్పుడు కూడా ఘనత పొందుకుంటూనే ఉంటారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి స్త్రీలకు దేవుడిచ్చే ప్రత్యేకమైనటువంటి కృప ఏంటంటే అన్నిటినీ ఓర్చుకోగలిగే స్వభావం. అందుకే దేవుడు అంటాడు, జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకోగలదు అని. ఒక ఇంటిలో మరి పలు రకాలైనటువంటి పరిస్థితులు ఉంటాయి, పలు రకాలైనటువంటి మరి సమాధానకరమైన పరిస్థితులు ఉంటాయి, నెమ్మది లేని పరిస్థితులు ఉంటాయి. మరి అర్థం చేసుకునే భర్త ఉంటాడు, మరి తిరగబడే భర్త ఉంటాడు, మరి తిరుగుబడే పిల్లలు ఉంటారు, లోబడే పిల్లలు ఉంటారు, మరి ఇష్టం లేని మరి తండ్రి, మరి అత్తామామలు కానీ తల్లిదండ్రులు కానీ, మరి రకరకాల మనుషులు ఉంటారు. వాళ్ళందరి మధ్యలో ఒక ఘనత లేదా ఆ కుటుంబం జాగ్రత్తగా కట్టే కృప ఎవరు కలిగి ఉంటారంటే నెనరు కలిగినటువంటి స్త్రీలు, మృదు స్వభావం కలిగినటువంటి స్త్రీలు. మరి ఈ దినాల్లో మనం గమనిస్తున్నట్లయితే ఎక్కువగా మరి మగవారు ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోతున్నారు. చాలా కుటుంబాలు భయంకరమైనటువంటి డైవర్సెస్ వెళ్ళిపోతున్నాయి, పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. మరి చాలా ఘోరమైనటువంటి ప్రేమ లేనటువంటి కుటుంబ పరిస్థితులు మనం చూస్తున్నాం సమాజంలో. అక్రమ సంబంధాలు పెరిగిపోతున్నాయి. ప్రేమ లేనటువంటి స్త్రీలుగా స్త్రీలు తయారైపోతున్నారు. వాటికి చాలా ముఖ్యమైన కారణం ఏంటంటే టీవీ సీరియల్స్. వీటిలో స్త్రీలలో మరి చెడును ఎంతవరకు ఎక్కించగలమో అంతవరకు వాళ్ళు స్త్రీలో ఆ మంచి స్వభావాన్ని సాతానుడు ఏం చేశాడు, ఇటువంటి టీవీ సీరియల్ ద్వారా వాళ్ళ హృదయాలను చెడిపేస్తున్నాడు. దానికి తగినట్టు సమాజం కూడా ఏం చేసిందంటే మనిషిని మరి రాను రాను అక్రమం విస్తరించడం ద్వారా ప్రేమ చల్లారిపోద్దన్నట్లు ప్రేమ చల్లారిపోయే స్వభావాన్ని స్త్రీలో చొప్పించాడు సాతానుడు. దేవుడు స్త్రీని ఒక అద్భుతమైనటువంటి ప్రోడక్ట్గా తయారు చేశాడు. సాటి అయిన సహాయము అనేటువంటి ఒక ప్రత్యేకమైన గుణాన్ని స్త్రీలో ఉంచి అన్ని విధాలుగా సహాయపడేటటువంటి వ్యక్తిగా దేవుడు స్త్రీని సృష్టించాడు. పురుషుణ్ణి దేవుడు సృజించాడు, కానీ పురుషుడికి ఏంటంటే పని చేయడం మటుకే దేవుడు అప్పగించాడు. కానీ సహాయపడే స్వభావం, సహాయపడే గుణము స్త్రీకి దేవుడిచ్చాడు. ఆ గుణాన్ని మనం జ్ఞానం కలిగి ఉపయోగించుకున్నప్పుడు అనేక కుటుంబాలు చక్కగా నిర్మించబడతాయి. అనేక కుటుంబాలు ఈ దినమున సమాధానం లేకుండా ఉంటున్నది కారణం ఏంటంటే భార్యలు లేకపోతే ఇంట్లో ఉన్న స్త్రీలు మరి ఏం చేస్తున్నారు, సమాధానం లేని విధమైనటువంటి పరిస్థితుల్ని సృష్టిస్తున్నారు. పురుషులు పరిశుద్ధులని నేను చెప్పడం లేదు, పురుషుల్లో కూడా చాలా లోపాలు ఉంటాయి. కానీ వారిని సరిచేయగలిగినటువంటి శక్తి స్త్రీకి దేవుడిచ్చాడు. వారిని మంచి మార్గంలో నడిపించగలిగినటువంటి బలము స్త్రీకి ఉంది. అందుకే రాజ్యాలు కట్టబడాలన్నా, రాజ్యాలు కూలిపోవాలన్నా పురుషుల చేతిలో కాదంట, స్త్రీ చేతిలో ఉంది. కాబట్టి ఒక కుటుంబము ఆశీర్వాదకరంగా మరి దేవుని యందు భయభక్తుల్లో, దేవుని యొక్క చిత్తంలో నడుస్తుంటే దాని వెనక ఖచ్చితంగా స్త్రీ పాత్ర చాలా బలంగా ఉంటుంది.
ఒక కుటుంబము దేవునికి విరోధముగా, దైవ భయం లేకుండా మరి ఇష్టానుసారంగా ఆ కుటుంబం తయారైపోయిందంటే దాని వెనుక కూడా స్త్రీ యొక్క పాత్ర చాలా బలంగా ఉంటుంది. మంచి అయినా చెడు అయినా స్త్రీ నుంచి రావాల్సిందే. ఎందుకంటే స్త్రీని అంత ప్రత్యేకంగా దేవుడు ఇల్లు కట్టేందుకు ఎన్నుకున్నాడు. అందుకే మృదు స్వభావం ఏం చేస్తుందంట, లేదా నెనరు కలిగిన స్త్రీ ఘనత పొందుకుంటుందంట. హల్లెలూయా. మొదటి పేతురు 3వ అధ్యాయం, మొదటి పేతురు 3వ అధ్యాయము 4వ వచనం మనం చదివితే ఇక్కడ వాక్యం చెప్తుంది, సాధువైనటియు మృదువైనటియు నైనా గుణమును అక్షయాలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. ఇది దేవుని దృష్టికి మిగుల విలువ కలిగిందట. స్త్రీల గురించి రాస్తూ మరి పరిశుద్ధాత్మ దేవుడు పేతురు గారి ద్వారా చాలా చక్కని మాటలు చెప్తున్నాడు. ఇక్కడ స్త్రీలకు ఒక అద్భుతమైన గుణము అలంకారంగా ఉండాలి. హల్లెలూయా. ఈ అద్భుతమైన గుణం ఏంటంట? సాధువైన మృదువైన గుణం. హల్లెలూయా. సాధువైన మృదువైన గుణం. చూడండి, మనకు పాతకాలంలో మనం గమనిస్తే మన అమ్మమ్మలు, మన నానమ్మలు, ఆ వయసు వాళ్ళని మనం చూసినట్లయితే వాళ్ళ ఇంట్లో మరి ఎంతమంది మరి ఉమ్మడి కుటుంబాలుగా కలిసి ఉంటున్నప్పుడు అందరినీ సమానంగా ప్రేమించేవాళ్ళు, అందరినీ ప్రేమతో దగ్గర తీసుకునేవాళ్ళు, అందరికీ నాలుగు మంచి మాటలు చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితులు ఎట్లున్నాయి? ఇప్పుడు పరిస్థితుల్లో చాలా మార్పులు. మరి మనుషుల్లో వచ్చినటువంటి అక్రమ బుద్ధులు కావచ్చు, లేకపోతే మనిషి యొక్క చెడు స్వభావాలు కావచ్చు, దానివల్ల కూడా మరి స్త్రీల యొక్క మనసులు మారి ఉండొచ్చు. కానీ ఎప్పటికైనా దేవుని స్వభావం, మృదువైన స్వభావము ప్రతి పరిస్థితిని జయించగలదు. ఎంత క్రూరమైనటువంటి వ్యక్తిగా ఒక వ్యక్తి ఉన్నా కూడా ఆ వ్యక్తిని మార్చగలిగేది మృదువైన స్వభావం. దానికి ఇంకా నాలుగు ఎక్కువ మాటలు మాట్లాడే విధంగా ఎప్పుడైతే ఆ యొక్క మన మాటలు ఉంటాయో దానివల్ల ఇంకా అసమాధానం పెరిగిపోద్ది. అందుకే దేవుడు అంటున్నాడు, నాకు ఎంతో విలువైనటువంటి గుణం ఏదైనా ఉంది అని అంటే అది సాధువైన మృదువైన గుణము స్త్రీలకు ఉండాలి అంటున్నాడు దేవుడు. హల్లెలూయా.
అటువంటి స్త్రీ నిశ్చయముగా ఎక్కడ ఉన్నా ఆ స్త్రీ ఘనత పొందుకుంటుందంట. హల్లెలూయా. అట్టి మరి సాధువైనటువంటి గుణం, మృదువైన గుణం ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? మరి అదే 3వ అధ్యాయము 2వ వచనం చెప్తుంది. మొదటి 2 వచనాలు చదువుదాం. స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండండి, అందువలన వారిలో ఎవరైనా వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టబడవచ్చును. హల్లెలూయా. కాబట్టి చూడండి, ఈ మృదు స్వభావం కలిగిన వాళ్ళకి ఏముంటుందంట? భయముతో కూడిన పవిత్ర ప్రవర్తన ఉంటుంది. పవిత్ర ప్రవర్తన. ఈ దినాల్లో కనబడినటువంటి ప్రవర్తన ఏంటంటే పవిత్ర ప్రవర్తన, పరిశుద్ధ ప్రవర్తన. మనము దేవుని బిడ్డలము, మనం పరిశుద్ధంగా ఉండాలి. మనము లోక సంబంధమైన అపవిత్రతను మనకు అంటి పెట్టుకోకూడదు, మనం పూసుకోకూడదు అనే జ్ఞానము ఈ దినమున స్త్రీలలో కరువైపోయింది, స్త్రీలలో కనపడడం లేదు. అట్టి పవిత్ర ప్రవర్తన ఎప్పుడైతే మనలో ఉంటుందో వాక్యము చెప్పకుండానే వారు వారి భర్తలని రక్షణలోకి నడిపించుకుంటారు. వారి కుటుంబములో దేవుని భయం లేని వాళ్ళందరినీ కూడా దేవుని ఎదుగు నడిపించగలరు. హల్లెలూయా. మరి నిజమైన భక్తి ఏందంట చూడండి, యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 27వ వచనము. యాకోబు 1:27 చెప్తుంది, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రము నిష్కలంకమైన భక్తి ఏమనగా దిక్కులేని పిల్లలు విధవరాండ్లను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయునే. చూశారా? నిజమైన భక్తి అంటే చర్చికి పరిగెత్తొచ్చి కూర్చోవడం కాదు. హల్లెలూయా. స్త్రీలు మనం ఎక్కడ ప్రార్థనలు పెట్టినా అధికంగా ఎవరు కనిపిస్తారంటే స్త్రీలే కనిపిస్తారు. అది నిజమైన భక్తిని చూపించదు. నిజమైన భక్తి ఏంటి అంటే ఇహలోక మాలిన్యము, లోక సంబంధమైనటువంటి చెడు నీకు అంటుకోకుండా, లోక సంబంధమైన మూర్ఖ క్రూర చెడు స్వభావాలు లేదా పాపము మనకంటకుండా ఎప్పటికప్పుడు మనల్ని కాపాడుకోవడమే నిజమైన భక్తి అంట. హల్లెలూయా. అట్టి భక్తి కలిగిన వాళ్ళు పవిత్ర ప్రవర్తన కలిగి ఉంటారు. పవిత్ర ప్రవర్తన కలిగిన వారికి మృదు స్వభావం వస్తుంది. మృదు స్వభావం కలిగిన వాళ్ళు వాక్యము లేకుండానే వారి కుటుంబాన్ని దేవుళ్ళో నడిపించుకుంటారు.
వాక్యం చెప్పకుండానే వారికి, ఎందుకంటే వీరి జీవిత విధానమే దేవుని వాక్యం అయిపోతుంది. వీరు జీవించే లైఫ్ స్టైలే వాక్యాన్ని వాళ్ళకి బోధిస్తుంది. హల్లెలూయా. మరి ఆ విధంగా మనము సజీవమైన పరిశుద్ధ గ్రంథాలుగా మనం ఉంటున్నామా? స్త్రీలు అట్టి పరిశుద్ధ గ్రంథంలాగా వారి జీవితాలు కనిపిస్తున్నాయా? ఎంత భయంకరమైన దినాల్లో ఉన్నామంటే ఈ దినాల్లో మరి స్త్రీలు మరి చాలా ఘోరమైనటువంటి పనులు చేస్తున్నారు. ప్రతి విధమైన కక్ష కుతంత్రాలు అన్నిటికీ మరి స్త్రీ కారణమైపోతుంది. స్త్రీని దేవుడు చాలా ప్రత్యేకంగా ఆయన చిత్తం నెరవేర్చడానికి ఎన్నుకుని ఉండగా ఇప్పుడు స్త్రీ ఏమైపోయిందంటే సాతాను చేతిలో బలమైన సాధనంగా తయారైంది. సాతానుడు స్త్రీని చాలా బలంగా వాడుకుంటూ ప్రతి కీడుకు మరి స్త్రీని ఉపయోగించుకుంటున్నాడు. స్త్రీలు ఖచ్చితంగా బలహీనులే కాదని చెప్పలేను, కానీ పాప ప్రేరేపణ కానీ పాపం కలగడానికి కానీ స్త్రీలే కారణమవుతారు. ఇప్పుడు మరి కొన్ని కొన్ని సిటీలలో మనం గమనిస్తే ఆడవాళ్ళు వేసుకునే వస్త్రధారణ ఎంత అసభ్యకరంగా ఉందంటే అటువంటి వస్త్రాలు వేసుకుని ఉన్న వారిని చూసినప్పుడు పాపం చేయాలన్న ఆలోచనలు ఖచ్చితంగా మరి మనుషులకు పుడతాయి. అందుకే తగుమాత్రపు వస్త్రాలు మనం ధరించాలంట. జ్ఞానం కలిగి మనం ఉండాలి. జ్ఞానం కలిగి మన యొక్క ప్రవర్తన పవిత్ర ప్రవర్తనగా కాపాడుకోవాలి. అంటే పవిత్ర ప్రవర్తన ఇదైనా మనకు స్త్రీల్లో కనపడడం లేదు. దేవుడు పరిశుద్ధంగా జీవించమన్నప్పుడు ఆ పరిశుద్ధతను అపవిత్రతగా మార్చుకొని ఉంటున్నారు. జ్ఞానం కలిగి మనము జీవించాలి అంటే, లేదా మనకు పవిత్ర ప్రవర్తన కలగాలి అంటే మనకు దేవుని జ్ఞానం మనకు కావాలి. ఎందుకంటే యాకోబు రాసిన పత్రిక అదే 3వ అధ్యాయము 17వ వచనం మనం చదివితే దేవుని వాక్యం చెప్తుంది, పైనుండి వచ్చు జ్ఞానం మొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, మృదువైనది, సులభంగా లోబడినది, కనికరంతోనూ మంచి ఫలములతోనూ నిండుకున్నది, పక్షపాతమైన వేషధారణైన లేనిది ఉన్నది. హల్లెలూయా. కాబట్టి చూడండి, మనలో మృదు స్వభావం, పవిత్ర స్వభావం, సమాధానం, అందరితో సమాధానంగా ఉండే స్వభావం, కనికరముతో నింపబడిన స్వభావం, పక్షపాతాలు వేషధారణ లేని స్వభావం కావాలంటే మనకు పైనుండి జ్ఞానం కావాలి, భూ సంబంధమైన జ్ఞానం కాదు.
సాతానుడు ఏం చేస్తున్నాడంటే మరి ఈ టీవీ సీరియల్ ద్వారా, సినిమాల ద్వారా, చెడు మనుషులతో, చెడుతనంతో నింపబడిన మనుషుల ద్వారా లోక సంబంధమైన జ్ఞానాన్ని విపరీతంగా ఎక్కించి దీనివల్ల కుటుంబాలు కుటుంబాలు సర్వనాశనం అయిపోతా ఉన్నాయి. దేవుడు అంటున్నాడు, నీకు పైనుండి జ్ఞానము పొందుకున్నప్పుడే నువ్వు మృదు స్వభావిగా మారుతావు, నెనరు కలిగిన స్త్రీగా మారుతావు. హల్లెలూయా. అటు పైనుండి జ్ఞానం మనకు కావాలంటే ఏం చేయాలి? అదే యాకోబు రాసిన పత్రికలో మరి 1వ అధ్యాయం 5వ వచనం చెప్తుంది, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉంటే అతడు దేవుణ్ణి అడగాలి. హల్లెలూయా. దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? అనుగ్రహిస్తాడంట. అడిగితే నేను ఇవ్వను అని చెప్పను అని దేవుడు చెప్పడం లేదు. అడిగిన వాళ్ళకి నేను ఇవ్వనని, అడిగినప్పుడు అనుగ్రహిస్తాడు. మరి మనం దేవుని జ్ఞానం అడుగుతున్నామా? మన కుటుంబ పరిస్థితులు మరి రోజు రోజుకి మరి భయంకరంగా మారిపోతున్నప్పుడు, అసమాధానం, సమాధానం లేని ఇల్లులుగా మన ఇల్లు తయారవుతున్నప్పుడు, మరి రక్షణ లేని కుటుంబాలుగా మన కుటుంబాలు తయారైపోతున్నప్పుడు, దేవుని భయం లేని వారిగా మన బిడ్డలు తయారైపోతున్నప్పుడు మనము దేవుని జ్ఞానం అడగాలి. దేవా, ఈ పరిస్థితులు నేను ఎలా ఎదుర్కోవాలి? ఇటువంటి పరిస్థితుల్లో నా మొట్టమొదట నన్ను మార్చండి, నాకు మృదు స్వభావం ఇవ్వండి, జ్ఞానం కలిగి మాట్లాడడం నాకు నేర్పించండి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కొంతమంది స్త్రీల యొక్క మాటలు ఎలా ఉంటాయంటే చూడండి, మరి కీర్తనలు 55వ కీర్తనలో దేవుని వాక్యం చెప్తుంది. 55వ కీర్తన 21వ వచనాన్ని మనం చదువుదాం. ఇక్కడ ఎలా ఉంటాయంటే, వారి మాటలు వెన్నవలే మృదువుగా ఉంటాయంట, అయితే వారి హృదయములో కలహమున్నది. వారి మాటలు చమురు వలె నునుపైనవి, అయితే అవి వరదీసిన కత్తులే. కొంతమంది మాటలు ఎట్లుంటాయంట, పైకి చూస్తే మృదువుగా మాట్లాడుతుంటారు, మంచిగా నెమ్మదిగా, కానీ ఆ మాటలు ఎలా ఉంటాయి? ఏ విధంగా గొడవ పెట్టాలా, ఏ విధంగా తగులు రేపాలా, నెమ్మది లేకుండా ఎలా తయారు చేయాలి అని సాఫ్ట్గా మాట్లాడతారు. కొంతమంది మాటలు ఎట్లుంటాయంటే చమురు కంటే నునుపు, నున్నటి మాటలు మాట్లాడతారు. అవి ఎట్లుంటాయంటే వరదీసిన కత్తి అంటే ఏంటంటే మాట్లాడుతున్నప్పుడే కత్తి లోపల దిగిపోయి ఉంటుంది. దిగిందే అని ఆలోచించే లోపలే ఆ కత్తి లోపల గుచ్చుకోపోయి ఉంటాయి అన్నమాట మాటలు. అట్లాంటి మాటలు మాట్లాడతారు. జాగ్రత్త, మన నోటి మాటలు ఎప్పుడు కూడా దేవుని దృష్టికి అంగీకారంగా ఉండాలి.
మన హృదయ ధ్యానం, నోటి మాటలు ప్రభువుకి ఇష్టంగా ఉందా లేదా అని జాగ్రత్తగా మన నోటి మాటలు విడవాలి. దేన్నైనా మనం వెనక్కి తీసుకోవచ్చు, కానీ మన నోటి మాటను వెనక్కి తీసుకోలేము. ఆ మాటలు ఎదుటి మనిషిని గాయపరచడమే కాదు, దేవుని యొద్ద రికార్డ్ అవుతాయి. కాబట్టి మన మాటలు ఎలా ఉండాలి? హృదయంలో కలహం పెట్టాలనే ఆలోచనతో మాటలు, వరదీసిన కత్తులు లాంటి మరి నూనె పూసిన మాటల్లాగా ఉండనేకూడదు. మన మాటలు ఎట్లా ఉండాలంట? మృదువైన మాటలుగా ఉండాలి. హల్లెలూయా. సామెతల గ్రంథం 15వ అధ్యాయము, సామెతల గ్రంథము 15వ అధ్యాయం మొదటి వచనం చెప్తుంది, మృదువైన మాట క్రోధాన్ని చల్లార్చేస్తుందట. హల్లెలూయా. ఆడవాళ్ళు మృదు స్వభావం కలిగిన వారిగా మారారనుకోండి, వాళ్ళు మృదు స్వభావంతో ఒక మాట మాట్లాడితే భయంకరమైన కోపము, క్రోధము చల్లారిపోతాయట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగా. ఇప్పుడు అనేక ఇళ్లలో ఎట్టున్నాయి, వాళ్ళు భర్త క్రోధంతో వస్తే వాడి మీద ఇంకొంచెం నిప్పులేసి ఇంకా దాన్ని పెద్ద చేసేస్తారు. సమస్య ఇంకా సమస్య లేకపోతే సమస్యని క్రియేట్ చేస్తున్నారు, సృష్టిస్తున్నారు. దేవుడు అంటున్నాడు, నొప్పించు మాట కోపము రేపుతుంది, బాధ కలిగించే మాట, మరి లోపల కలహం రేపాలనేటువంటి మాటలు అవి కోపాన్ని రేపుతాయి. కానీ మృదువైనటువంటి మాటలు క్రోధాన్ని, భయంకరమైనటువంటి కోపమును చల్లార్చి సమాధానపరిచేస్తాయి. హల్లెలూయా. అది భార్యాభర్తల మధ్యలో సమాధానం కావచ్చు, మరి తల్లిదండ్రులకి పిల్లలకి మధ్యలో సమాధానం కావచ్చు, మరి మన బంధువులు మిత్రుల మధ్యలో సమాధాన పరిస్థితులు కావచ్చు. ఏదైనా కూడా కట్టగలిగినటువంటి శక్తి ఎవరికి ఉందంటే స్త్రీకి ఉంది. దాన్ని సరిచేయగలిగినటువంటి శక్తి స్త్రీకి ఉంది. అది ఎరిగే సాతానుడు ఏం చేశాడంటే స్త్రీల మీద టార్గెట్ పెట్టాడు. స్త్రీల మీద టార్గెట్ పెట్టి స్త్రీలను ఎంత వరకు తయారు చేసి వారిని చెడిపేసేయాలో అంతవరకు వాళ్ళని తయారు చేసి చెడిపేసేస్తున్నాడు. దేవుని బిడ్డలైన మనము లోక సంబంధమైన వాటిని ఎంత తక్కువగా చూస్తామో అది మనకు అంత మేలు. లోక సంబంధమైన మాటలు ఎంత తక్కువగా మాట్లాడతామో అంత మేలు. జ్ఞానం తక్కువగా ఉంటే మనం ఏం చేయాలి? దేవుని జ్ఞానం అడగాలి. ఆ పైనుండి వచ్చే జ్ఞానము మనకు మృదు స్వభావాన్ని ఇస్తుంది, నెనరు కలిగినటువంటి స్త్రీగా మారుస్తుంది. మృదు స్వభావం కలిగిన స్త్రీలుగా మీరు మారినప్పుడు మరి మీకు ఘనత ఎలా వస్తుంది? ఆ ఘనత మీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ దేవుళ్ళు నడిపించబడతాడు.
మీ కుటుంబంలో ఎప్పుడు సమాధానం, రక్షణ, నెమ్మది నిలుస్తుంది. హల్లెలూయా. అంటే దేవుని స్వభావాన్ని మనం ఏం చేయాలంటే అలంకారంగా ధరించుకోవాలి. అలంకారం పైన మనము నగలేసుకోవడము, లేకపోతే ఇంకేదో అందంగా కనపడడానికి వేలకు వేలకు వస్త్రాలు కొనడం కాదు. మనకు దానికంటే దేవుని దృష్టికి విలువైనటువంటి సాధు స్వభావం, మృదు స్వభావం అనేటువంటి అక్షయ అలంకారం స్త్రీలకు ఉండాలి. హల్లెలూయా. ఆ అలంకారం ఎప్పుడైతే ధరించుకుంటామో ఆ కుటుంబాలు ఎంతో సంతోషంగా ఉంటాయి. ఆ కుటుంబంలో నెమ్మది ఉంటుంది. ఆ కుటుంబంలో మరి ఏమీ లేకపోయినా కుటుంబంలో నెమ్మది అనేది మొట్టమొదటి ఉంటుంది, సమాధానం ఉంటుంది. హల్లెలూయా. మరి మీ కుటుంబంలో ఈ దినాల సమాధానాలు ఉన్నాయా? సమాధానం కలిగి మీరు నివసిస్తున్నారా? ఆ సమాధానము నీ ద్వారానే దేవుడు తీసుకురావాలని కోరుకుంటున్నాడు. మరి స్త్రీలను ప్రత్యేకంగా దేవుడు ఎన్నుకున్నాడు. హల్లెలూయా. కాబట్టి మనలో తీసివేయాల్సినటువంటి స్వభావాలు ఎప్పుడైతే మనం తొలగిస్తామో మన ఇల్లు ఒక చిన్న పరలోకంగా మారుతుంది. మార్చగలిగినటువంటి శక్తి స్త్రీకి ఉంది. కానీ ఆ స్త్రీలు దేవుని యొద్దకు వచ్చి జ్ఞానాన్ని అడగాలి. దేవా, నాకు జ్ఞానం ఇవ్వు, నేను నా కుటుంబాన్ని దేవుని యొద్దకు నడిపించుకోవాలి. నా కుటుంబం అంతా కూడా పరిశుద్ధమైన కుటుంబంగా, దైవ భయం కలిగిన కుటుంబంగా, దేవుని ద్వారా ఆశీర్వదించబడిన కుటుంబంగా మారాలి. ఒక దినం మా కుటుంబంలో అందరూ కూడా పరలోకంలో ఉండాలి, కానీ కొందరు నరకంలో, కొందరు పరలోకంలో ఉండకూడదు. అందరూ దేవుని రాజ్యానికి చేరాలి. అంటే మరి నా కుటుంబానికి ఒక మాదిరిగా నా జీవితాన్ని ఉంచండి అని మనం ఎప్పుడైతే ప్రార్థిస్తామో దేవుడు నిశ్చయంగా దైవ జ్ఞానాన్ని ఇచ్చి మరి దేవుని స్వభావాన్ని అలంకారముగా నీకు ఉంచుతాడు. అప్పుడు మీ కుటుంబాలు నిశ్చయంగా కట్టబడతాయి, దీవించబడతాయి. దేవుని యొక్క రక్షణ మీ కుటుంబంలో ఉంటది, మేలు మీ కుటుంబంలో నింపబడుతుంది. నిన్ను ఈ లోకము ఘనపరుస్తుంది, నీవు ఘనత పొందుకుంటావు. అట్టి నిజమైన ఘనతనే నీకు దేవుని ద్వారా ఇచ్చే, దేవుని ద్వారా పొందుకునే ఆశీర్వాదం. అట్టి ఘనతను మనం కోరుకోవాలి. హల్లెలూయా. సో ఆ విధంగా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలయ్యా. మరి నెనరు కలిగిన స్త్రీ, మరి తండ్రి మృదు స్వభావం కలిగిన స్త్రీని అందరూ ఘనపరుస్తారు అని దేవుని వాక్యం చెప్తుంది. తండ్రి, దుష్టుడు నైనా స్త్రీలను కఠిన హృదయులుగా మార్చి నైనా అనేకమైన తండ్రి సమస్యలకు కారణంగా స్త్రీలను పెట్టారు. కానీ నైనా స్త్రీని మీరు నిర్మించింది ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో.
తండ్రి మరి అన్ని విధాలుగా సహాయకరంగా ఉండేందుకు స్త్రీని మీరు రూపించారయ్యా. అట్టినైనా ఆశీర్వాదకరమైన దేవుని చిత్తానుసారమైన స్వభావం అయినా తండ్రి స్త్రీలకు మీరు అనుగ్రహించండి. అయినా మృదువైనటువంటి మాటలతో నింపండి. క్రోధములను మీరు చల్లార్చండి, పగలను చల్లార్చండి తండ్రి. సమాధానాలని తండ్రి మీరు గృహాల్లో వారి ద్వారా మీరు తీసుకొని వచ్చి ఆ కుటుంబాలను రక్షణలో మీరు కట్టండి, ఆశీర్వదించండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.